అమర్ రహే, అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. పాపం చాలా మందికి ఆకలేస్తా ఉండి ఉండిద్ది, తిట్టుకుంటున్నారు కదా అందరూ. అయితే నేను ఒకటి చెప్తాను, మనం బహుశా ఇప్పుడు పదకొండు అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు, ఒకటి అవ్వచ్చు, ఈ ఒక్క పూట మనం ఆకలితో ఉంటాం. ఇదే బాబాసాహెబ్ ఒక్క రొట్టెతో మూడు పూటలు కడుపు నింపుకున్న రోజు ఉండే కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో. అర్థం చేసుకోండి ఎంత దీనస్థితిలో బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకుంటాడు. ఇద్దరు పార్సీ విద్యార్థులు ట్యూషన్ చెప్పి అదే కడుపు నింపుకున్నాడు. చూడండి, తన భార్య అయినటువంటి రమాబాయ్ మంచాన పడి బొనికిలేసుకొని కప్పుకొని మరణించినప్పుడు కూడా బాబాసాహెబ్ ఒక మాట అంటాడు, ఆరు నెలల పాటు గుండు కొట్టించుకొని ఏ ఒక సభ కూడా అప్పుడు ఉన్నటువంటి బాబా ఈ గాంధీ నెహ్రూ వీళ్ళందరూ వచ్చినప్పుడు కూడా ఏ ఒక సభ కూడా వెళ్ళి అటెండ్ అవ్వాల. కాషాయం బట్టలు వేసుకున్నప్పుడు చుట్టూ ఉన్నటువంటి మన దళిత నాయకులు వచ్చేసి మీరు ఇట్లా చేస్తే ఎట్లా బాబాసాహెబ్ అనేసి అప్పుడు విరమించుకున్నారు దీక్షని. చూడండి అంత త్యాగమూర్తి బాబాసాహెబ్, అర్థం చేసుకోండి మీరు. అయితే నేను ఒక చిన్న సంగతి చెప్తాను, ముఖ్యంగా ఇక్కడ ఉన్న తల్లులు చెప్తాను నేను ముందు. మీకు బాబాసాహెబ్ ఏం చేశాడు నేను ఒకటి చెప్తాను. పంతొమ్మిది యాభై ఒకటి ఈ దేశ తొలి న్యాయశాఖ మంత్రి బాబాసాహెబ్ అంబేద్కర్. అయితే మీకేం చేశాడంటే, ఆ రోజు హిందూ కోడ్ బిల్ పాస్ అవ్వనందుకు తన మంత్రి పదవికి రాజీనామా చేశాడు. అన్న వాళ్ళు చెప్పారు ఇందాక. ఆ, చూడండి, అంటే మంత్రి పదవి అంటే చూడండి, అప్పుడు ఉన్నటువంటి ఏ ఒక దళితులు కూడా అంత పెద్ద పదవులు ఉన్నటువంటి నాయకులు లేరు. కానీ బాబాసాహెబ్ మీకోసమే, కేవలం మీకోసం తన న్యాయశాఖ మంత్రి పదవిని వదులుకున్నాడు. ఎందుకు వదులుకున్నాడు? తను అంటాడు ఒక మాట, ఈ దేశంలో అంటే మనం ఎప్పుడు కూడా ఒక గొప్ప ఆలోచన విధానంతో మనం ఉండాలి. నేను తల్లులకు ఒకటే చెప్తాను, మా నా నేను అనిపించాను సార్ ఇది యాక్చువల్గా ఎట్లా అంటే, మా ఫ్రెండ్ ఉంటాడు, నేను తెనాలిలో చదువుతున్నాను డిగ్రీ. అయితే మా ఫ్రెండ్ ఏం చేస్తాడంటే కాలేజీకి వెళ్ళకుండా, ఐటీఐ కాలేజ్ ఉంది చినరావూరు తోటలో, కాలేజీకి వెళ్ళకుండా హాస్టల్లోనే పడుకుంటున్నాడు, తిరుగుతున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు. ఈ కాలేజీకి వెళ్ళి ఒకరోజు కాలేజీ వన్ డే కాలేజీకి వెళ్ళినప్పుడు ఏమైంది, ప్రిన్సిపల్ అడిగిండు, ఇంకా ఏంది రోజు కాలేజీకి రావట్లేదు అని చెప్పేసి మీ అమ్మలో ఫోన్ చేయరా నేను మాట్లాడతాను చెప్పి వాళ్ళ అమ్మలో ఫోన్ చేశాడు. ఇంక వీడు చేసిన తర్వాత వాళ్ళ అమ్మ మాట్లాడుతుంది, అమ్మా నేను కాలేజీకి వెళ్ళను, నాకు చదువు రావట్లేదు, నేను చదువుకోను, నా వల్ల కాదు ఇంక నేను చదువుకోనంటే, సరేరా సార్కి నేను మాట్లాడతానని సార్తో మాట్లాడతాడు. సార్ కూడా ఏమంటాడు, మీ అబ్బాయి బడికి రావట్లేదమ్మా, చదువుకోవట్లేదు. ఇది యథార్థంగా జరిగింది ఈ గాథ. మా ఫ్రెండ్ పేరు కిషోర్ వాడి పేరు, మక్కిన కిషోర్ వాడి పేరు. సరే సార్ కూడా అన్నాడు. అయిపోయిన తర్వాత ఆ పిల్లోడు తన్నిద్ది వాళ్ళ అమ్మ, సరేరా ఏం చేస్తావా మరి చదువుకోకుండా అంటే, అమ్మా నేను ఒక ఆటో కొనుక్కుంటా, నేను తోలుకుంటా అంటది. అంటాడు వీడు స్కూల్లోనే. అన్నప్పుడు ఒరే పిచ్చోడు ఆటో ఎందుకురా, ఒక పెద్ద ట్రైన్ కొంటా, నువ్వు తోలు, నేను టికెట్లు కొడతా అంటాడు. చూడండి ఎంత ఫన్నీగా ఉందో. తిరిగి చూసుకుంటే ఐటీఐ కంప్లీట్ చేసుకున్నాడు. వెంటనే తడాలో సోలార్ కంపెనీలో స్టార్టింగ్లో పదిహేను వేలకి మొదలు పెట్టాడు. చూడండి, తన తల్లి ఎక్కడో కూడా తను వదిలిపెట్టలేదు ఇప్పుడు కూడా. వెంటనే తడాలో స్టార్ట్ చేశాడు. సుమారు ఇప్పుడు ఏడు సంవత్సరాలు తన శాలరీ నలభై వేలు ఈరోజు సోలార్ కంపెనీలో. వదిలిపెట్టింది ఆ తల్లి, ఎక్కడ వదిలిపెట్టలే పట్టుదల. సో నేను మనం బాబాసాహెబ్ చరిత్ర తెలుసుకోవాలి. అదేవిధంగా ఇక్కడున్న తల్లులు ఈ రోజు ఇక్కడికి వచ్చామంటే ఇంత గొప్ప వ్యక్తుల మధ్య మీరు ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకున్నారు. ఒక్క విషయాన్ని సరే మీరు ఇక్కడ నుంచి పట్టుకుని వెళ్ళాలి ఖచ్చితంగా, డెఫినెట్లీ. ఈ విషయం మీరు ఆ ఒక్క విషయం పట్టుకొని వెళ్లకుండా మా వృధాగా వెళ్ళామంటే ఇక్కడ ఉన్న ఈ సభకు కానివ్వండి, ఈరోజు అన్న వాళ్ళు అందరూ వచ్చారు, అసలు ఎంత గొప్ప ఆలోచన మీదే. మార్పు మొదలైంది మీ బలుచుకోడికి. ఆ విగ్రహం అన్న అన్నాడు.